అందరికీ నమస్కారం. జనవరి పదవ తేదీన శనివారం నాడు వృశ్చిక రాశి వారి జాతక ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ రోజు మీరు పాటించవలసినటువంటి నియమాలు, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల ప్రతికూలమైనటువంటి సమయాన్ని జయించగలుగుతారు అనేటటువంటి ప్రత్యేకమైనటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. కాబట్టి మనసు పెట్టి వినండి. ఈ రోజు ఈ వీడియో మీ దాకా వచ్చిందంటే అది యాదృచ్ఛికం అనేది కానే కాదు. తప్పకుండా ఈ రోజున భగవంతుడు మీకు పంపించినటువంటి సంకేతంగా భావించండి. ఈ రోజున మీరు చేసినటువంటి ప్రతి పనికి కూడా తగినటువంటి గుర్తింపును అలాగే ప్రతిఫలాన్ని పొందబోతున్నారనే చెప్పుకోవచ్చు. చాలా రోజుల నుండి ఆగిపోయినటువంటి పనులు కావచ్చు, చాలా రోజుల నుండి మీ ప్రశ్నకు సమాధానాలు కావచ్చు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి అందుకునేటటువంటి గొప్ప రోజుగా ఈరోజు మీరు పొందబోతున్నారనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంతటి అఖండమైనటువంటి అదృష్టంతో కూడినటువంటి ఈ రోజున మీరు కొన్ని మార్పు చేర్పులు అలాగే మీరు చేయవలసినటువంటి కొన్ని పూజా పరిహారాలు కనుక మనసు పెట్టి పాటించినట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు అందుకునేటటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా గమనించినట్లయితే ఈ రాశివారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది, అలాగే ఈ రాశివారికి సంబంధించినటువంటి ప్రధాన అంశాలు, వీరి మనస్తత్వం, ఏ దేవతారాధన ఈ రోజున వీరికి బాగా మేలు చేస్తుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి మనం పరిశీలిద్దాం. మరి ఈ రోజున మీరు చాలా మంచి శుభవార్తలు వినేటటువంటి యోగం ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తుందండి. ముఖ్యంగా ఉద్యోగంలో కావచ్చు, లేదంటే మీ జీవితంలో అంటే ఎవరైతే ఎంత కృషి చేసినా కానీ మాకు కృషికి తగినటువంటి ఫలితం రావడం లేదని చెప్పి బాధపడుతున్నారో అటువంటి వారికి ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే కనబరుస్తున్నాయండి. అలాగే మీ ఆలోచనలు కావచ్చు, లేదంటే ఈ రోజున మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కావచ్చు మార్పునైతే చూస్తారు. అయితే మునుపెన్నడూ లేనటువంటి మార్పు ఈ రోజు మీకు ఎందుకు కలగబోతుంది అనేటటువంటి ప్రశ్న మీకు రావచ్చు. ఇది భగవంతుడు పంపించినటువంటి సంకేతం. భగవంతుడు ప్రతిరోజును కూడా ఒకలాగే ఉంచడు. మన జీవితంలో కొన్ని రోజులు సంతోషాన్ని, కొన్ని రోజులు బాధలను, ఇవన్నీ కూడా మనకు పరిచయం చేసేది మనలో ఉన్నటువంటి మంచితనాన్ని, అలాగే మనలో ఉన్నటువంటి చెడు గుణాలను బయటకు తీసుకువెళ్ళడానికే. కాబట్టి ఈరోజు మీ యొక్క నేర్పరితనంతో మంచి ప్రశంసలను పొందబోతున్నారు. అటు ఉద్యోగంలో కావచ్చు, బయట కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, మంచి గుర్తింపునైతే పొందుతారు. అత్యద్భుతమైనటువంటి స్థానాలను ఈ రోజున మీరు అధిరోహించే అవకాశం ఉంది. ప్రజాకర్షణ కూడా వీరికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించి వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో చక్కగా అయితే వీరు రాణించగలుగుతున్నారు. అలాగే ఆర్థిక శ్రమ అలాగే వీరికి చాలా ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవాలండి. స్థిరాస్తులను అభివృద్ధి చేసుకుంటారు. అలాగే వ్యాపారాలలో కూడా మంచి మార్పులు చేస్తే అభివృద్ధి పదం అనేది మీ ముంగిట నిలుస్తుంది. ఇక ఈ రాశివారు అలంకార ప్రియులు అనమాట. ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే కనుక నిలువెత్తు అద్దం ముందు నిలుచొని చక్కగా మీ యొక్క అద్దాన్ని చూసుకుని మురిసిపోతూ ఉంటారు. గంటల తరబడి అందం కోసం సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులు ఈ విధంగా అందంపై ఆకర్షణ కలిగి ఉన్నప్పటికీ కూడా తెలివితేటలు అనేవి వీరికి అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులను కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. ఇక వీరు ఒక జీవిత గమనాన్ని బట్టి, ఒక స్వభాభిమానాన్ని బట్టి అంచనా అయితే చక్కగా వేస్తారు. ఏంటంటే పరిస్థితులకు తగినట్లుగా చురుగ్గా ఉంటారనమాట. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు, బాధలు మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసినప్పటికీ కూడా వాటిని ఆత్మవిశ్వాసంతో చక్కగా అధిరోహిస్తారు. ఎప్పుడు ఏ క్షణంలో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోరు. అయితే స్నేహితులను వెనకంజ వేయకుండా వారిని కూడా ఏదైనా సహాయం కావాలనుకుంటే ఆదుకుంటూ ఉంటారు. అవసరమైతే సలహాలు ఇవ్వడం, అలాగే ఆర్థిక సహాయం విషయానికి వస్తే ఏదైనా సహాయం చేయడం కూడా చేస్తారు. అయితే మీ జీవితంలో శత్రువుల సంఖ్య కూడా ఎక్కువగా ఉందని చెప్పుకోవాలండి. ఎందుకంటే మీరు ఎక్కువగా ప్రేమించేటటువంటి మనస్తత్వం కలిగిన వారు, మంచిగా నలుగురిలో కూడా మంచి పాపులారిటీలను సంపాదించుకున్నారు. దీనివల్ల ఏంటంటే కొంతమంది ఈర్ష్యాపరులు ఏంటంటే మీ మీద విషం చిమ్ముతూ ఉంటారనమాట. మిమ్మల్ని ఎలాగైనా పడగొట్టాలని చెప్పి చూస్తూ ఉంటారు. అటువంటి వారు మన చుట్టూ ఉన్నప్పుడే మనం ఇంకా ఎక్కువగా ఎదగగలుగుతాం అనమాట. అంటే మనం మంచి చెడు ఏంటనేది తెలుసుకోగలుగుతాం, ఎవరు ఎలాంటి వ్యక్తులు అనేది తెలుసుకోగలుగుతాం. అటువంటి వ్యక్తులే ఈ రోజున మీకు మీ నుండి కొన్ని మంచి మార్పులను, మంచి సలహాలను పొందడానికి మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. ఎవరైతే మిమ్మల్ని అంటే గతంలో మీరు ఎవరైతే చీకొట్టారో, మిమ్మల్ని కాదని చెప్పి మిమ్మల్ని తక్కువగా అంచనా వేశారో ఆ పనిని మీరు సునాయాసనంగా చేసి ఎవరి నుండి అయితే చీకొట్టించుకున్నారో వారినే సలాం కొట్టించుకునే విధంగా చేయబోతున్నారు. ఇక మిమ్మల్ని మాత్రం కొంతమంది వ్యక్తులు చాలా ఇష్టపడుతున్నారని చెప్పుకోవాలి. మీ మనసులో చో స్థానం సంపాదించుకోవాలని, అంటే స్నేహం కానీ, ప్రేమ కానీ, అభిమానం కానీ, ఇలా ఏదైనా కానీ మీ జీవితంలో ఒక చోటు అనేది సంపాదించుకోవాలని కొంతమంది వ్యక్తులు ఆరాటపడుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తుల యొక్క ప్రేమ మీ చుట్టుపక్కల కానీ, మీరు చేసే పని చోట కానీ ఇటువంటి వ్యక్తులు ఉన్నారేమో గమనించుకోండి. బంధువుల్లో కానీ, లేదంటే రహస్యంగా ఎవరైనా మిమ్మల్ని ఇష్టపడుతూ ఉండవచ్చు, మిమ్మల్ని తదేకంగా గమనిస్తూ ఉండేటటువంటి వ్యక్తులు కావచ్చు. ఇలా కొంతమంది వ్యక్తులు ఏంటంటే కొన్ని విషయాలను అందరితో కూడా చెప్పుకోలేరు. కాబట్టి ఏదైనా కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం, భగవంతుడి యొక్క తోడు, అలాగే భగవంతుడే మనకు ఆ వ్యక్తిని పంపించాడనేది మనస్ఫూర్తిగా నమ్మండి. మీ జీవితంలో చాలా అంటే చాలా శుభ ఫలితాలు అనేవి రాబోతున్నాయి. ఇక మీ యొక్క లైఫ్ అనేది సెటిల్ చేయాలని చెప్పి కూడా కొంతమంది వ్యక్తులు చూస్తూ ఉన్నారు. అది ప్రేమ బంధం కావచ్చు, స్నేహ బంధం కావచ్చు, ఇలా ఏదైనా కానీ ఉద్యోగంలో కూడా ఇబ్బందులు తొలగి మంచి అవకాశాలు ఇప్పించాలని చెప్పి చూడవచ్చు. ఇలా ఏదైనా మీ జీవితం చాలా పెద్ద సంఖ్యలో ఎన్నో మార్పులతో మీ జీవితం ఆనందంగా ఈరోజు మీరు అనుభవించబోతున్నారు. అలాగే గతంలో మిమ్మల్ని బాధ పెట్టినటువంటి వ్యక్తులు కూడా మీ దగ్గరకు రాబోతున్నారు. ఎవరైతే చీకొట్టినటువంటి వ్యక్తులు ఉంటారు కదండి, అంటే మిమ్మల్ని తక్కువగా అంచనా వేసినటువంటి వ్యక్తులు ఉండుండొచ్చు కదా మీ జీవితంలో, అటువంటి వ్యక్తులే తిరిగి మరలా మీకు సలాం కొడతారనమాట. అంటే మీ యొక్క పనితీరును అలాగే మీకు వచ్చినటువంటి అభివృద్ధిని చూసి వారు కూడా నివ్వెరపోతారు. శత్రువులు సైతం తోక ముడుస్తారనే చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క ఆలోచనలకు, మీరు చేసేటటువంటి పనితీరుకు వారు మరింత ఎక్కువగా మీ వైపుగా ఆకర్షితులవుతారు. అలాగే వారిలో ఉన్నటువంటి ఏదైనా కానీ కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ కూడా పక్కన పెట్టి మీపై ఉన్నటువంటి శత్రుభావాన్ని కూడా పక్కన పెట్టి మీతో స్నేహం చేయాలని చెప్పి ఒక మంచి తలంపుతో మీకు దగ్గర అవబోతున్నారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా వారు మీ మీద కొంచెం కుళ్ళు కుతంత్రాలతో, శత్రుభావంతో గతంలో ఉన్నప్పటికీ కూడా వారిని మీరు చాలా రకాలుగా మంచి మనసుతో ఆదరించారు. అయితే వారు స్వయంగా వారికై వారే చేతులారా మిమ్మల్ని దూరం చేసుకున్నారు. మరలా తిరిగి వారు మీ దగ్గరకు రాబోతున్నారు. అయితే అటువంటి వ్యక్తులపై కొంచెం పూర్తిగా గుడ్డిగా నమ్మకం కాకుండా కొంచెం ఒక అంటే ఒక కన్ను అనేది వారి మీద వేసి ఉంచాలి. వారు ఏదైనా కానీ ఒక ఏదైనా ఒక మాట చెప్పినా, లేదంటే వారు ఏదైనా మీ గురించి మంచిగా ఎక్కువగా పొగుడుతూనే మిమ్మల్ని మోసం చేయాలనేటటువంటి తలంపుతో ఉన్న ఇవన్నీ కూడా మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతాయి అన్నమాట. అంటే వారి వారి మాట తీరు కానీ, లేదంటే వారి యొక్క అతిగా ప్రసంగం కానీ, లేదంటే వారి యొక్క ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనకు ఆల్రెడీ వారు శత్రువులు కాబట్టి అటువంటి వ్యక్తులు మన దగ్గరకు పని కట్టుకొని మరీ వచ్చినప్పుడు వారి మీద ఒక కన్ను అనేది వేసి ఉండాలండి. ఇక ఈ విధంగా అయితే ఈ రాశి వారికి ఈ రోజున జాతక ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కొంతమంది వ్యక్తుల ద్వారా కొంచెం మీరు అంటే మనసును చాలా వరకు నొప్పించినటువంటి వ్యక్తులే మరలా మీ దగ్గరకు రావడం వల్ల మీ మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే చాలా నిలకడగా ఉంటుందండి. చాలా అంటే చాలా మనసు రిలీఫ్గా ఉంటుందన్నమాట. అంటే ఏదో తెలియనటువంటి ఒక మంచి అనుభూతి ఈరోజు మీరు పొందుతున్నారనే చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున మీరు కనకధార స్తోత్రం పారాయణం చేయడం వలన చాలా మంచి అంటే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే ఆ కనకధార స్తోత్రం అనేది మీరు అదే విధంగా కంటిన్యూ చేస్తూ ఉన్నట్లయితే కనుక చాలా అంటే చాలా ఆగిపోయినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా సజావుగా జరగడమే కాకుండా మీకు ఏదైనా కానీ అంటే అత్యవసరమైనటువంటి పరిస్థితిలో డబ్బు రాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భాలు కానీ, లేదంటే చేతి దాకా వచ్చి ఆగిపోయినటువంటి డబ్బు కానీ, ఇటువంటివన్నీ కూడా మీరు దక్కించుకుంటారనమాట. కాబట్టి ప్రతిరోజు కూడా కనకధార స్తోత్రం పారాయణం చేయడానికి అవకాశాన్ని చూసుకోండి. అలాగే ఈ రోజున మీకు వచ్చేటటువంటి అవకాశాలన్నీ కూడా కొత్తగా ఉంటాయి, వాటికై ఎత్తుక్కుంటూ వస్తాయి. ఇక ఈ రోజున చాలా బాగుంటుంది, మీకు కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువగా లాభాలు కూడా వస్తాయి. కెరీర్లో కూడా మీకు మంచి ప్రయోజనాలు ముందు ముందు రోజుల్లో కలగబోతున్నాయి. అలాగే సంతోషం, ప్రేమ మీ జీవితంలో ఎక్కువగా నిండబోతుంది. ఇక ఈ రాశి వారికి శుభ ఫలితాలే ఎక్కువగా మీరు ఎదుర్కోబోతున్నారని చెప్పుకోవచ్చండి. అంతేకాకుండా మీకు కొత్త అవకాశాలు వచ్చినప్పుడు ఏంటంటే మనం జాగ్రత్తగా వాటిని ఉపయోగించుకోవాలి. అలాగే వ్యాపారస్తులకైతే ఈ రోజున చాలా మంచి శుభ సమయం అండి. ఎక్కువ లాభాలను పొందబోతున్నారు. మేనేజ్మెంట్, ఎడ్యుకేషన్, ఫైనాన్స్ రంగాల వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. సక్సెస్ని అయితే తప్పక అందుకుంటారు. అలాగే ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. తెలివిగా కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి లాభాలు అయితే ఈ రోజున మీరు గడించబోతున్నారు. రియల్ ఎస్టేట్ రంగాల వారికి కూడా బాగుంటుంది. కొత్త వాహనాలను ఈ రోజున మీరు కొనుగోలు చేయవచ్చు. అయితే ఈ రాశి వారు జీవిత భాగస్వామితో కూడా చాలా అద్భుతంగా ఆనందంగా ఈ రోజున గడపబోతున్నారు. ఒంటరిగా ఉంటున్న వారు వివాహం చేసుకునేటటువంటి అవకాశం కోసం చూస్తూ ఉంటారు. ఎప్పటి నుండో రిలేషన్షిప్లో ఉన్న వారికి ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి వారికి ఈ రోజున చాలా సమస్యలను అయితే పరిష్కరించుకోబోతున్నారని చెప్పుకోవాలి. అంతేకాకుండా సంతోషంగా ఉంటారు. ప్రేమ జీవితంలో ఆనందం ఏర్పడుతుంది. అలాగే కొంచెం మానసికంగా మీ పని వలన కొంచెం ఒత్తిడి, పని ఒత్తిడి వలన కొంచెం నీరసం లాంటివి మీరు ఎదుర్కొన్నప్పటికీ కూడా తిరిగి మరలా మీ యొక్క స్నేహితులతో కాసేపు మాట్లాడడం, టైం అనేది స్పెండ్ చేయడం వలన ఆ నీరసం, ఒత్తిడి నుండి మీరు బయటపడవచ్చు అనమాట.
అలాగే ఈ రోజున ఉదర సంబంధిత సమస్యలు కొంచెం ఎదుర్కోవాల్సి ఉంటుందండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. దీనికి సంబంధించి మీరు యోగా, మెడిటేషన్, రెగ్యులర్ రొటీన్ను కొంచెం ఫాలో అయితే ఆరోగ్యంగా ఉండవచ్చు అనమాట. అలాగే ఈ రోజున స్నేహితుల నుండి మీకు బెస్ట్ సపోర్ట్ అనేది ఉండబోతుంది. మీ పిల్లలు కూడా మీకు మంచి శుభవార్తలు చెబుతారు. అంటే వారి చదువులోనూ వారి యొక్క ఉన్నతి, అభివృద్ధి ఇవన్నీ కూడా మీకు శుభవార్తలే కదండి. అలాగే చిన్నపాటి సమస్యలు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి పిల్లలు కూడా తిరిగి మరలా ఆరోగ్యంగా మీకు కనిపించడం అది కూడా మీకు ఒక శుభవార్తే తల్లిదండ్రులకు. కాబట్టి ఈ విధంగా పిల్లల ద్వారా మీకు మంచి శుభవార్తలు వినేటటువంటి యోగం ఉంది. అయితే పిల్లల సక్సెస్ను చూసి మీరు చాలా గర్వంగా ఫీల్ అవుతారనమాట. అలాగే ఈ రోజున తీర్థయాత్రలకు కూడా వెళ్ళాలనేటటువంటి చర్చలు జరుగుతాయి ఇంట్లో. అలాగే బిజినెస్ పనుల మీద ట్రిప్పులు కూడా వేస్తారు. విదేశీ ప్రయాణాలు చేసేటటువంటి అవకాశం కోసం ఇంట్లో చర్చలు జరుగుతాయన్నమాట. ఈ రోజున తప్పకుండా మీరు దుర్గాదేవిని కనకధార స్తోత్రం పారాయణం చేయాలి. అలాగే విష్ణుమూర్తిని ఆరాధించాలి. ప్రతిరోజు కూడా ఏంటంటే ఈ రాశివారు హరినామ స్మరణ చేసుకోండి. అలాగే ఎవరికైనా లేని వారికి అన్నదానం చేయడం వలన మరిన్ని శుభ ఫలితాలను చూస్తారు. అంటే మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా సానుకూలమైనటువంటి మార్పును మీరు చూస్తారనమాట. కాబట్టి ఎవరికైనా లేని వారికి అన్నదానం చేయడం, హరినామ స్మరణ చేయడం, హరినామ స్మరణ కానీ లేదంటే మీ ఇష్టదైవ నామస్మరణ మొత్తం మీద చూసుకున్నట్లయితే హరినామ స్మరణ చేయడం వల్ల మీ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే లేని వారికి అన్నదానం చేయడం వలన కూడా మీకు వచ్చేటటువంటి మార్పులు అన్నీ ఇన్ని కావండి. మరి ఈ రకంగా చేసుకొని మీ జీవితంలో మంచి ఫలితాలు పొందాలని కోరుకుంటూ తిరిగి మరలా మరొక వీడియోలో అయితే కలుసుకుందాం.